కంప్లీట్ చేసుకోవాలి అన్ని సర్వేలు. కొంచెం డే అండ్ నైట్ లాగానైనా మీరు టైం కేటాయించుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో దాదాపుగా 80% ఈ డిస్ట్రిక్ట్ నుంచి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అందరూ ఉంటారు. కొద్దిగా మంచిర్యాల అక్కడక్కడ ఏమన్నా కొద్దిగా రిచ్ ఉండొచ్చు ఏదైనా టౌన్లలో, కానీ మ్యాక్సిమం ఈ రేషన్ కార్డులకు కానీ, ఇందిరమ్మ ఇళ్ళకు కానీ, మరి గ్రామీణ ప్రాంతంలో రైతు ఇందిరమ్మ భరోసా కానీ, ఇవన్నిటి కూడా క్రైటీరియా అంటే ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి అధికారులు కూడా కొంచెము మరీ టైట్ కాకుండా పేదవాళ్ళ విషయంలో కొంత ఫ్లెక్సిబుల్గా ఆలోచించాలి, మానవతా దృక్పథంతో ఆలోచించాలి. పేద ఇల్లు దూరం ఉంది కాబట్టి అక్కడ దాకా ఎందుకు పోవాలని వదిలిపెట్టకుండా ఖచ్చితంగా అలాంటి వాళ్ళందరినీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ స్కీమ్స్ ఎక్కువ మందికి బెనిఫిట్ అయ్యే విధంగా మనం కృషి చేయడమే మనందరి లక్ష్యం. మరి చాలా తగ్గించుకొని మేమేదో చాలా ఆదర్శవంతమని కాదు, పేద వాళ్ళకు మనం రీచ్ అవ్వడమే చాలా గొప్ప ఆదర్శము. కాబట్టి అలాంటి వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరగకుండా చూడాలని మరి అధికారులను కోరుతా ఉన్నాం. మీ మీదనే ఆధారపడి ఉంది. ఒక ఇంటికి రేషన్ కార్డు పోవాలన్నా, ఒక రైతు భరోసా అందాలన్నా, ఒక మరి ఇందిరమ్మ ఇల్లు పోవాలన్నా ఖచ్చితంగా మీరు చేసేటువంటి సర్వే మీద డిపెండ్ అయి ఉంది. మేము ఖచ్చితంగా అడ్వైజ్ చేస్తాం, మీకు సపోర్ట్గా ఉంటాం. కానీ ఎందుకు సపోర్ట్ అంటే మీరు బాగా పనిచేస్తే మేము ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ మేము సపోర్ట్ చేస్తాం. కానీ పబ్లిక్ ఉపయోగపడని అధికారులు మాకు కూడా అవసరం ఉండదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల మధ్య ఉంటూ ప్రజలకు, ఎందుకంటే ప్రజాప్రతినిధులు కూడా మనకు తక్కువ ఉన్నారు. అంతకుముందు మనకు సర్పంచ్లు గ్రామాలలో ఉంటే మీకు కొద్దిగా ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ వచ్చేది. లోకల్ రిప్రజెంటేటివ్స్ లేకపోవడంతో అది కొద్దిగా గ్యాప్ కూడా ఉంటుంది. కాబట్టి పూర్తిగా పబ్లిక్ మీ మీదనే డిపెండ్ అయిపోయారు. ఇంకా అక్కడ ఏం పొలిటికల్ స్టేజ్ ఏం లేదు. అయితే ఎమ్మెల్యేలు లేదా ఎంపీలు ఉన్నారు తప్ప మిగతా లేదు. కాబట్టి పబ్లిక్ వచ్చినప్పుడు వాళ్ళ గ్రీవెన్స్ కూడా మీరు తీసుకోవాలి. మీరు గ్రామ సభలు పెట్టినప్పుడు ఒక కాంటాక్ట్ నెంబర్ కూడా పెట్టండి. ఒకవేళ ఆ రోజు వాళ్ళ ఊర్లో లేరు, లేదా ఎటో పని మీద వచ్చాక మన గ్రామ సభ ముగించుకొని మీరు వెళ్ళొచ్చిండ్రు, కానీ వాళ్ళ అప్లికేషన్ వాళ్ళదేదో ప్రాబ్లం ఉంటుంది, మరి ఎవరిని కాంటాక్ట్ చేయాలి? కాబట్టి కొన్ని రోడ్లు ఇచ్చిర్రు, ఇవన్నీ ఇచ్చిర్రు. వాటిని కూడా మరి పిఆర్ అధికారులతోటి తొందరగా మీరు కోఆర్డినేషన్ చేసుకొని లోకల్గా ఇచ్చేటువంటి ప్రజాప్రతినిధుల యొక్క ప్రతిపాదనలను దృష్టిలో పెట్టుకొని వాటి ఇంపార్టెంట్ను గుర్తించి మీరు సకాలంలో చేయాలి. మళ్ళీ మనకు ఒక నెక్స్ట్ మంత్ అయిపోగానే మళ్ళీ మార్చిలో మళ్ళీ వస్తే బడ్జెట్ మళ్ళీ మనం 31 లోపే కంప్లీట్ చేయాలనేది ఆదేశాలు ఉంటాయి. కాబట్టి అప్పుడు హడావుడిగా ఏదో పని చేస్తే అది నాణ్యత ఉండదు. దాని దృష్టిలో పెట్టి రేపు డిఆర్డిఓస్ కూడా మీటింగ్ పెట్టినాం హైదరాబాద్లో, నేను మా సెక్రటరీ లోకేష్ గారు ఇట్లా. కాబట్టి మన ఈ 4 జిల్లాలు ఈ అధికారులందరూ కూడా రేపు ఖచ్చితంగా డిఆర్డిఓస్ అక్కడికి రావాలని కూడా కోరుతా ఉన్నాం. మరి అక్షర క్రమంలో ఎట్లయితే అగ్రభాగాన ఉన్నామో, అభివృద్ధి విషయంలో, ఐక్యత విషయంలో, మరి అంకిత భావం విషయంలో అందరం కలిసి మరి అట్టడుగు ప్రాంతాలని కూడా అగ్రభాగానికి తీసుకొచ్చినప్పుడే ఈ దేశము, ఈ రాష్ట్రము, ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందినట్టుగా భావించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్స్ కానీ ఇతర అధికారులు ఖచ్చితంగా మండల స్పెషల్ ఆఫీసర్స్‌గా, జిల్లా స్పెషల్ ఆఫీసర్స్‌గా ఉన్నారు. వెళ్ళినప్పుడు కొంచెం మీ డాటా కూడా ఊర్లలో కరెంటు లేని గ్రామాలు, ఊర్లలో ఇంకా మంచినీటి వ్యవస్థ సరిగ్గా లేనటువంటి, అదే విధంగా రోడ్డు సౌకర్యం లేనటువంటి, కనీసం ఈ మూడు మీరు లిస్ట్ అవుట్ చేసి మాకు పంపండి. మనము మన ఇందిరా మహిళా శక్తి కింద కూడా సోలార్ పవర్ ప్లాంట్స్ ఇస్తా ఉన్నాము.